షాప్
సార్, మా తాత వీరయ్య గారు మన అమ్మాయి గారిని थोड़ा సత్కరించి ఆశీర్వాదం కోరుతున్నాము. మీరు ఒకసారి కొంచెం శ్రీనివాస్ గారు రండి.
చేద్దామని వచ్చి. Okay, complete, complete, task complete.
బాబు గ్రాండ్
చేయలే, ఫోన్ చేయలే.
మంగళపాడు బ్రాంచ్కి శైలు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాము. Shailu sir, please come on the dais. నమస్కారం అమ్మా, శుభాకాంక్షలు. Thank you sir, మా ఇనాగ్రేషన్ చేసినందుకు వచ్చినందుకు. మన specially thanks to our beloved AGM sir Shri Srinivas sir, Yogesh Chaudhary sir, అలాగే మా పక్కన వర్క్ చేస్తున్న బ్యాంక్ సిబ్బందికి మా తరఫున, మంగళపాడు తరఫున thank you so much sir. Sir, ఇది మంగళపాడు బ్రాంచ్ సార్, మీడియం బ్రాంచ్. నిజం చెప్పాలంటే నాకు ఈ బ్రాంచ్ మీరు నాకు దయచేస్తారు. యాక్చువల్లీ లాస్ట్ ఒక సంవత్సరంలో నేను నిజామాబాద్ రీజనల్ ఆఫీస్లో సార్ లీడర్షిప్ కింద, లేదు శ్రావణ్, నువ్వు వెళ్ళు, బ్రాంచ్ హెడ్ కింద చెయ్యి, నీకు ఇక్కడ వన్ ఇయర్ అయిపోయింది కదా, కొంచెం బ్రాంచ్ హెడ్ కింద చెయ్యి, నీకు మంచి కెరీర్ ఉంటుంది సార్ బ్లెస్సింగ్తో ఇక్కడికి వచ్చాను. Thank you sir. ఇక్కడ 2011 జనవరి 26కి సిండికేట్ అనే బ్రాంచ్ ఇక్కడికి వచ్చింది సార్, మంగళపాడుకు వచ్చింది. తర్వాత కొత్త ప్రెమిసెస్ ఏమీ రాలేదు సార్. అది నా అదృష్టం కింద భావిస్తున్నా సార్. మీ లీడర్షిప్ కింద నాకు ఈ బ్రాంచ్ ఇచ్చి కొత్త బ్రాంచ్ ప్రెమిసెస్ ఓపెన్ చేసి 14 జనవరి 2024న మేము ఇక్కడ ఓపెన్ చేయడం నాకు నిజంగా చాలా గర్వకారణంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇది తరతరాలుగా గుర్తుండిపోయే శుభ పరిణామం. Thank you sir for giving this opportunity. So I'm really gladful sir. CC Panduranga sir దయచేసి వేదిక మీద కూర్చోవలసిందిగా కోరుతున్నాము. సేవలు మీరు తీసుకుంటూ అలాగే మీ యొక్క పొదుపులు అవని కానీ అడ్వాన్సెస్ కానీ మీరు చాలా మంచిగా మాకు దయచేస్తున్నారు. Thank you. అదే కోఆపరేషన్, అదే కమిట్మెంట్, అదే నిబద్ధత, అదే ట్రస్ట్ వర్తి, అంతే ట్రస్ట్ వర్తిగా, అంతే మంచిగా మీరు ఉంటారు. మేము కూడా కంపల్సరీగా మీ ముందు మేము ఉండి మిమ్మల్ని నడిపిస్తాం. కంపల్సరీగా మేము ఏజెంట్ సార్ ముందు మేము వాగ్దానం చేస్తున్నాము. Thank you, thank you so much. And అలాగే ఇక్కడ మీరు 2011 తర్వాత 2024లో మన కొత్త ప్రెమిసెస్ యాడ్ అవుతుంది. అలాగే బిజినెస్ కూడా పెరగాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. యాక్చువల్లీ గ్రామం చాలా లక్కీ అనమాట.
Up to my knowledge మూడు థింగ్స్, త్రీ థింగ్స్ చాలా ఇంపార్టెంట్ గ్రామంలో ఉండాల్సింది. ప్రస్తుతం హాస్పిటల్ ఒకటి, తర్వాత మన విద్యాలయం ఒకటి, తర్వాత బ్యాంక్ ఒకటి. ఏదైతే ఈ మూడు ఉంటాయో ఆ గ్రామం 100% వృద్ధి చెందుతుంది అని చెప్పి చాణక్యుడు నీతి చెప్పాడని మా చిన్నప్పుడు క్లాస్లో చదువుకున్నాను. ఆ మూడు ఈ గ్రామంలో చుట్టుపక్కల ఉన్నాయి. అలాగే అభివృద్ధి చెందుతూ ముందుకు సాగాలని కోరుకున్నాం సార్. టోటల్ ఈ విలేజ్ లో 1700 ఓటర్స్ ఉన్నారు సార్. ఎగ్జాక్ట్ గా ఆల్మోస్ట్ 2000 పీపుల్ ఉన్నారు సార్. మన మొత్తం మన బ్యాంక్ బిజినెస్ 32 క్రోర్స్ అమ్మా, 32 కోట్లు. 32 కోట్లు మీ గ్రామంలో ఉందంటే మీరు చాలా లక్కీ అనమాట. ఇదంతా కేవలం మీ యొక్క సహాయ సహకారం వల్లే సాధ్యమైంది, అది నేను సంపూర్ణంగా నమ్ముతున్నాను. అలాగే మా బ్యాంక్ సిబ్బంది, మేము కానీ మా బ్యాంక్ సిబ్బంది మీకు సంపూర్ణంగా మీకు మద్దతు తెలుపుతాము. మీకు మీ సహాయ సహకారాలు కంపల్సరీ అందిస్తాము. ఎలాంటి విషయం అయినా సరే, ఏదైనా సరే మీరు అడగచ్చు. ఒక బ్యాంక్ ఉంటే not only India, across the world మీరు ట్రాన్సాక్షన్ చేయొచ్చు. అలాంటి బ్యాంక్ మన మంగళపాడు బ్రాంచ్ లో ఉందంటే మీరు so lucky. I'm so lucky that 2024లో నేను ఇది ఓపెన్ చేస్తాను నా చేతుల మీద. I'm so lucky person. అలాగే thank you sir for giving this opportunity sir. నిజంగా నాకు బ్రాంచ్ హెడ్ కింద ఇచ్చి నన్ను ఇంకా మంచి బ్రాంచ్ ఓపెన్ చేసినందుకు. సార్ మీ ఆధ్వర్యంలో ఒకటి ఇక్కడ విద్యార్థులు ఉన్నారు సార్. మన కెనరా బ్యాంక్ లో ఏ బ్యాంక్ ఇవ్వదు, కానీ మా కెనరా బ్యాంక్ లో స్కాలర్షిప్ పూర్ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఎంకరేజ్ చేయడం కోసం స్కాలర్షిప్ ట్రై చేస్తున్నాం సార్. అది మీ చేతులుగా. అలాగే second thing, first branch opening అవుతుంది కాబట్టి ఫస్ట్ ప్రపోజల్ ఇవ్వాలి కాబట్టి నేను క్యాన్వాస్ చేసి ఒక మంచి ప్రపోజల్, 60 lakhs proposal canvass చేసి అది కూడా మీకు సబ్మిట్ చేస్తాను సార్ ఈరోజు. థర్డ్ థింగ్ సార్, ఏదైతే మొండి బకాయిలు ఉన్నాయో అది స్పాట్ రికవరీ అయ్యేటట్టుగా ఈ రోజు 1 lakh spot recovery చేసి దాన్ని రెగ్యులర్ చేసి మీ సమక్షంలో మేము దాన్ని కోరుతున్నాం సార్. అది కూడా స్పాట్ రికవరీ చేయాల్సిందిగా బిజినెస్ సార్ మంది మొత్తం కేసీసీ అండ్ ఎస్హెచ్జి మెంబర్స్ మీద ఉంది సార్. మిగతా ఎంఎస్ఎంఈ హౌసింగ్ లోన్స్ అవి సార్. అలాగే మీ లీడర్షిప్ లో సార్ మీ పక్క ఈ రాబోయే ఒక సంవత్సరం 2 సంవత్సరంలో కానీ నేను ఉన్నంత
బ్రాంచ్ నూతన ప్రెమిసెస్ ఆవరణ ఓపెనింగ్ కార్యక్రమానికి వచ్చిన అందరికీ ప్లాంట్ ఇచ్చి welcome. Next అలాగే మంగళపాడులో బ్రాంచ్ ఓపెన్ చేసిన నుంచి మహిళా సంఘాలు ఎంతో సహకరిస్తూ మా మెప్మా సెర్ప్ స్టాఫ్కి మా తరఫున కృతజ్ఞతలు. అందుకోసం ఏపీఎం సార్ గారికి ఇక్కడ వేదిక అలంకరించారు. ఆయనకి ప్లాంట్ ఇచ్చి welcome చెప్పాల్సిందిగా బ్రాంచ్ హెడ్ శ్రవణ్ సార్ని కోరుతున్నాను.
చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను.
మంగళపాడు గ్రామం నందు 13 సంవత్సరాలు ఏదైతే యొక్క సిండికేట్ బ్యాంక్ చెప్పేసి మనకు బ్రాంచ్ ఏర్పడ్డదో ఆ బ్యాంక్కి ఈరోజు నూతన బిల్డింగ్లోకి ప్రారంభిస్తున్నటువంటి సమయంలో విచ్చేసినటువంటి కెనరా బ్యాంక్ సంబంధించిన బ్యాంక్ సిబ్బంది అందరికీ పేరు పేరున, అదేవిధంగా మన గ్రామంలో ఉన్నటువంటి అందరికీ, తర్వాత మహిళా సంఘాలకు అందరికీ కూడా మరి ఈరోజు ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాము. మండల సంఘం చెడిపల్లి తరఫున, ఉన్నటువంటి గ్రామ సంఘం తరఫున. అయితే మేము కూడా ఈ ప్రాజెక్టు రావడం అనేది 2003 రావడం జరిగింది. ఈ ప్రాజెక్టులోకి ఈ వెలిగంద ప్రాజెక్ట్ స్టార్ట్ అయిన తర్వాత రకాల బ్రాంచ్లతో పని జరుగుతుంది. దాంట్లో ఈ సిండికేట్ బ్యాంక్ అనేది బాగా తక్కువ ఉండే ఒకప్పుడు. 2014 నుంచి 15 నుంచి కొత్త కొత్త బ్రాంచ్ శాఖలు ఏర్పడ్డాయి. మరి ఇక్కడ ఈ బ్యాంక్ అనేది మరి 2011 ఏర్పడ్డదంటే మేము రాకంటే ఒక 4 సంవత్సరాల ముందంటే అంతే. మేము ఇక్కడ వచ్చేసి 2012 రావడం జరిగింది. 2015 నుంచి ఈ మండలం నుంచి ఇంకా ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిపోలేదు. సుమారు 9 సంవత్సరాల కాలంలో ఈ మన మండలంలో 6 బ్యాంకులతో పనిచేస్తున్నాం మేము. అదేవిధంగా మనకున్నటువంటి మంగళపాడు గ్రామంలో 66 మన మహిళా సంఘాలు పనిచేస్తున్నాయి. ఈ మహిళా సంఘాల తరఫున మన బ్యాంక్ అనేది ఎటువంటి నిర్లక్ష్యం లేకుండా మనం అడిగినప్పుడల్లా మన సీసీ లోన్స్ కానివ్వండి, నార్మల్ లోన్స్ కానివ్వండి ఇవ్వడం జరుగుతుంది. ఈ సీసీఎల్ కాన్సెప్ట్ అనేది 2011 రావడం జరిగింది. ఈ 2011 వచ్చింది కానీ అప్పట్లో అంత దీనికి అవగాహన లేకపోవడం వలన ఈ గత 4 సంవత్సరాల నుంచి ఈ సీసీ లోన్ అనేది అందరికీ కూడా అవగాహన కల్పించేసి ఇవ్వడం జరుగుతుంది. ఒకప్పుడు టర్మ్ లోన్ ఉండేది. ఈ టర్మ్ లోన్ అనేది 1 లక్ష రూపాయలు లోన్ తీసుకున్నారంటే ఆ లక్ష రూపాయలు అనేది 3 సంవత్సరాల దాకా ముట్టేంత వరకు మధ్యలో లోన్ వచ్చేది కాదు. కాబట్టి ఈ మధ్యలో లోన్ రాకపోతే మళ్ళీ ఈ మహిళా సంఘ సభ్యులు మైక్రో ఫైనాన్స్ వాళ్ళకి వెళ్ళేవారు. కాబట్టి దాన్ని ఉద్దేశించేసి ప్రభుత్వం ఏం చేసినారంటే ఈ మహిళా సంఘాల వాళ్ళ సభ్యులు ఈ మైక్రో సంస్థలకు వెళ్లకుండా వాళ్ళకి ఎంత అవసరం అనుకుంటే అంత ఇవ్వడానికి ఈ బ్యాంకులోనే క్యాష్ స్టేట్మెంట్ అని చెప్పేసి పెట్టడం జరిగింది. ఇది మనం తీసుకున్నటువంటి లోన్ ఏదైతే ఉందో ఆ లోన్ తీసుకున్న తర్వాత 6 నెలల నుంచి మనం సక్రమంగా కట్టినట్లయితే ఆ 6 నెలల కాలంలో మనం ఎంత చెల్లించిందో అంత మనం తిరిగి మనం లోన్ తీసుకోవచ్చు. కాబట్టి ఏదేమైనప్పుడు కూడా మనకు ఈ కెనరా బ్యాంక్ సంబంధించినటువంటి బ్యాంకులందు ఈ వడ్డీ శాతం బాగా తక్కువగా ఉంటుంది. కాబట్టి మన మహిళా సంఘ సభ్యులందరూ కూడా, మనకు ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ యొక్క ఈ బ్యాంక్ తరఫున ఉన్నటువంటి సేవలు అన్నింటినీ కూడా ఉపయోగించుకొని మరి ఆర్థికంగా బలోపేతం కావాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మన గ్రామంలో 65 మహిళా సంఘాలు ఉన్నాయండి, 2 గ్రామ సంఘాలు ఉన్నాయి. ప్రతి ఒక్క ఎస్హెచ్జి కూడా ప్రతి 100% రీపేమెంట్ ఉంటుంది ఇక్కడ.
సంతోషకరమైన విషయం ఏంటంటే మా బ్యాంక్ ఇంకా కొత్తగా చాలా హ్యాపీగా జరుపుకోవడం జరుగుతుంది వల్ల. కాకపోతే 100% రీపేమెంట్ ఉంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం 5.5 క్రోర్స్ మాకు టార్గెట్ ఉంది సార్. అది కూడా కొంచెం ఏ ప్రాబ్లం వాస్తవానికి అయితే మాకు ఈ బ్రాంచ్ తరఫున మా మహిళలకి ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. కాకపోతే స్టాఫ్ కొంచెం తక్కువ ఉంది ఇక్కడ. అదొకటి, అంటే ప్రింటింగ్ కానీ ప్లస్ చిన్నగా అటువంటి ఓచర్స్ రాయడం కానీ అటువంటి ప్రాబ్లం అవుతుంది. అటువంటి వాటికి కొంచెం మన ఎక్స్ట్రా స్టాఫ్ని రిక్రూట్ చేస్తే బాగుంటుందేమని అదొకటి ఉంది. ప్లస్ మా మహిళా సంఘ సభ్యులు వచ్చినప్పుడు చాలా బాగానే రెస్పాన్స్ ఇస్తున్నారు సార్. అందరు కూడా ఇంతకుముందు బయట తెచ్చుకునే వాళ్ళు మైక్రో ఫైనాన్స్ అట్లా ఇట్లా 2 రూపీస్కి 3 రూపీస్కి అట్లా, ఇక్కడ 10.35 20 lakhs కూడా ఇవ్వడం జరుగుతుంది ఒక ఎస్హెచ్జికి. చాలా బాగా ఆదాయాభివృద్ధి కార్యక్రమాలు, ఇన్కమ్ జనరేటింగ్ యాక్టివిటీస్ అట్లా చేయడం జరుగుతుంది. పర్లేదు సార్, సిబ్బంది మాత్రం చాలా కోఆపరేటివ్ ఉన్నారు, చాలా బాగున్నారు. మా మహిళలు కూడా అంతకంటే బాగున్నారు సార్. నేను చెప్తున్నాను కదా, చాలా మంచి మహిళలు. రీపేమెంట్ మాత్రం 100% బాగుంది. మొన్న ఒక 2 ఎస్హెచ్జిస్ ఏమో అయినాయి, అవి కూడా రీపేమెంట్ అయినాయి సార్. అది ఒక్క మేము ఇట్లా చాలా బాగా నడుపుకుంటాం sir. Thank you very much sir. Thank you.
Respected APM Sailu sir, PC Pandu, our owner Naveen sir, branch head Shravan, और all dear customer. आज हम लोग एक नया ब्रांच का शिफ्टिंग किए, पुराना ब्रांच को नई ब्रांच में लाए हैं। इसका उद्देश्य क्या है? आप लोगों को ज़्यादा अच्छे से अच्छा सर्विस देना, अच्छे से अच्छा वर्क एनवायरनमेंट देना, ताकि आप लोग ब्रांच को आओ तो आपको पूरा सर्विसेज और ब्रांच में एक अच्छा प्रीमाइसेस मिले। उसके लिए बैंक ने ये डिसीजन लिया कि अभी प्रीमाइसेस को नया जगह में अच्छा नया तरीके से बना के आपके लिए आज इनॉग्रेशन कर रहे हैं। इसका उद्देश्य क्या है? इसका उद्देश्य है कि आप लोग ज़्यादा से ज़्यादा हमारी जो बैंकिंग सर्विसेज है उसका यूज़ करें, उसका इस्तेमाल करें। कैसे होगा? सबसे पहले बैंक से जुड़ना पड़ेगा। बैंक से जुड़ने के लिए सबसे पहले बैंक में एक खाता होना चाहिए। सभी को मालूम है, किसी भी बैंक से जुड़ने के लिए वहाँ पहले एक अकाउंट होना चाहिए। तो सभी से मेरा रिक्वेस्ट है कि आप, आपके परिवार के जितने भी लोग हैं, आपके पड़ोस के जितने भी लोग हैं, आपके रिलेटिव, जान पहचान वाले जितने भी लोग हैं, सभी को यहाँ लेके आइए। और बहुत ही इजी प्रोसेस है। आधार कार्ड के साथ, 2 फोटो के साथ, पैन कार्ड और
एक एप्लीकेशन यहाँ अवेलेबल है, उसको सर हेल्प करेंगे भरने में। आके सिर्फ एप्लीकेशन देना है आपको। सेम डे शाम को पासबुक, अकाउंट नंबर मिल जाएगा, आपका मोबाइल भी एक्टिवेट हो जाएगा। मोबाइल बैंकिंग, ज़्यादा से ज़्यादा मोबाइल बैंकिंग का भी इस्तेमाल उससे कर पाएंगे आप। तो यहाँ से हमारी बैंकिंग रिलेशन स्टार्ट होता है। मतलब अब आप और हम एक बैंकिंग रिलेशन मीन रिलेटिव बन जाते हैं, हम आपके फाइनेंशियल एडवाइजर बन जाते हैं। अब फाइनेंशियल एडवाइजर का काम क्या है? आप आएंगे, आपको अलग अलग तरीके की जरूरत रहेगी। आपके पास कहीं से पैसा आया है, 10 लाख रुपए आया है या 1 लाख रुपए आया है, वो कहाँ रखना है मालूम नहीं है। खाते में रख के आप उसको, हमारा बेस्ट रेट ऑफ इंटरेस्ट 8% है। 8% में आप हमारे पास फिक्स डिपॉजिट रख सकते हैं। अभी सपोज कीजिए आपके पास पैसे नहीं है, पैसे की जरूरत किस चीज के लिए होती है? घर बनाने के लिए हो सकती है, कार खरीदने के लिए हो सकती है, ट्रैक्टर खरीदने के लिए हो सकती है, बच्चे को अब्रॉड भेजना है या बच्चे का कोई किसी इंजीनियरिंग के लिए एडमिशन हो गया है उसके लिए भी हो सकती है। तो उसके लिए education loan, car loan, housing loan, agriculture loan, crop loan, ये सभी लोन यहाँ ब्रांच से बहुत ही आसानी से दिए जाएंगे। आपको आके करना कुछ नहीं है, आके ब्रांच मैनेजर से मिलना है, he will guide you, वो आपको पूरा मदद करेंगे। सबसे मेन चीज जो किसी को नहीं मालूम, हमारे केनरा बैंक का सबसे बेस्ट जो प्रोडक्ट है, हाउसिंग लोन और कार लोन में इनकम टैक्स रिटर्न की जरूरत नहीं है। प्लीज ध्यान रखिए ये बात को। इनकम टैक्स रिटर्न नहीं है करके हम लोग कार लोन लेने बैंक को नहीं आते, या घर बनाना है, मेरे पास आईटीआर नहीं है, लोग बोल दिए आईटीआर का जरूरत है, नहीं। आपका लैंड, एग्रीकल्चर लैंड जो है 5 एकड़ से ज्यादा होना चाहिए। 5 एकड़ से ज्यादा लैंड है तो आप कभी भी आके ब्रांच मैनेजर से मिलिए, आपको कार लोन और घर का लोन दोनों मिल जाएगा। एजुकेशन लोन के लिए भी आईटीआर की जरूरत नहीं है। आप अपने बच्चे को, अगर वो पढ़ने में बहुत अच्छा है, वो कुछ करना चाहता है या करना चाहती है, तो उसको आगे बढ़ने दीजिए। बैंक आप लोगों के साथ है और आप लोगों की हमेशा मदद करने के लिए तैयार है। इसके अलावा जो हमारे बिजनेस करने वाले, छोटा बिजनेस, बड़ा बिजनेस, मझोला बिजनेस, जो भी बिजनेस करने वाले मेरे बंधु हैं, मैं उनसे रिक्वेस्ट करता हूं कि आप बिजनेस लोन के लिए सर के पास आइए। आपके पास कोलेटरल है, कोई सिक्योरिटी है तो भी आइए, नहीं है तो भी गवर्नमेंट एक सिक्योरिटी अवेलेबल कराती है, उसको CGFMU, CGTMSE बोलते हैं। गवर्नमेंट आपका गारंटर बन जाती है। वैसे उस तरीके से भी छोटे छोटे उद्योगों के लिए, छोटे छोटे बिजनेस के लिए आप लोन ले सकते हैं। सर ने बताया कितना अच्छा एक तेलंगाना का जो ये SHG model है, जो स्व सहायता समूह का जो मॉडल है, वो पूरे इंडिया में लोग उसको एडमायर कर रहे हैं। अलग अलग स्टेट से टीम आती है स्टडी करने के लिए कि यहाँ का एसएचजी इतना अच्छा, इतना सक्सेसफुल कैसे चल रहा है। तो उसका सबसे बड़ा रीजन, कारण है, वो है आप महिलाएं लोग। तेलंगाना की महिलाएं जो पैसा ले रही हैं, उसको समय पे जमा कर रही हैं। ये सबसे बेस्ट मॉडल है और इसके लिए मैं आप सभी लोगों का धन्यवाद देता हूं। आप ज़्यादा से ज़्यादा एसएचजी लोन के लिए हमारे पास आइए। 15 लाख तक का एसएचजी लोन ब्रांच से एक दिन में सैंक्शन करते हैं और 15 लाख से ऊपर का, 20 लाख तक का भी लोन अगर आप एलिजिबल हैं तो within 24 hour, sir, morning 10 o'clock अगर फाइल आती है तो evening 5 o'clock we will provide sanction. This is the working, mean commitment from our regional office side on behalf of our AGM sir. So please support us, please open account, please use our electric services, digital services, please use our loan product. And thank you very much to spare your all time to come here, sir. Thank you all. Thank you, sir.
ABM Sailu గారికి మరియు సిసి పాండు గారికి, బిల్డింగ్ ఓనరు నవీన్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన మంగళపహాడ్ ప్రజలకు, మంగళపహాడ్ కెనరా బ్యాంక్ ఖాతాదారులకు, విద్యార్థులకు అందరికీ మా నమస్కారాలు. సో ఈ మంగళపహాడ్ బ్రాంచ్ 2011లో ఓపెన్ చేశారని మేనేజర్ గారు చెప్పారు. ఇప్పటి వరకు మా టోటల్ వ్యాపారం వచ్చేసి 32 కోట్లుగా ఉంది. అది రెండు మీరు తీసుకున్న అప్పులు, మీరు పెట్టిన డిపాజిట్లు రెండు కలిపి. సో ఈ బ్యాంక్ ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాము. ప్లస్ మా దగ్గర ఉన్న అగ్రికల్చర్ రుణాలు కానీ, మీకు ఎలాంటి రుణం కావాలన్నా, ఏ అవసరానికైనా మా దగ్గర ఉన్నాయి. మీకు కావాల్సిన అవసరాలు, ఫర్ ఎగ్జాంపుల్ పర్సనల్ లోన్లు ఓన్లీ శాలరీడ్ ఎంప్లాయీస్కి ఇస్తాము. వేరే లోన్లు అంటే కానీ ఇప్పుడు స్వయం సహాయక సంఘాలకు ఇస్తున్నాము. దాంట్లో వాళ్ళు ఇంటి ఖర్చుకు వాడుకుంటున్నారు. అలా పర్సనల్ లోన్లు కూడా ఆ రకంగా మీకు వస్తున్నాయి. మీకు కావాలంటే కనుక మన ఆవులు కానీ, గేదెలకు కానీ వాటికి కూడా రుణాలు ఉన్నాయి. మీకు ఏ రకమైన రుణం కావాలంటే ఆ రుణం ఉంది. ఇల్లు కట్టుకుంటామంటే ఉంది. లేదు ల్యాండ్ సార్, మేము ల్యాండ్ తీసుకోవాలనుకుంటున్నాము, ఇల్లు ప్లస్ స్థలము ప్లస్ ఇల్లు కట్టుకోవాలనుకుంటే దానికి ఉంది. మీరు ఈ పేరు చెప్పండి, దానికి రుణం ఉంది. మీ పిల్లల్ని మంచిగా చదివించుకోవాలి, మంచి కాలేజీలో సీట్ వచ్చింది సార్ మాకు, మా అమ్మాయికి కానీ మా అబ్బాయికి కానీ లోన్ కావాలి అంటే రండి, ఖచ్చితంగా ఇస్తాం. ఆ రీపేమెంట్ పీరియడ్ కూడా ఎలా ఉంటుందంటే, course complete, for example engineering 4 సంవత్సరాలు అంటే 4 సంవత్సరాలు, ఆ తర్వాత మళ్ళీ ఒక సంవత్సరం తర్వాత రీపేమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది, మీ లోన్ కట్టడం స్టార్ట్ అవుతుంది. అంతవరకు మీకు ఆ వడ్డీ బాగుంది. సో ఒక్కసారి మనం నవీన్ గారికి చప్పట్లు కొడతామా? మంచి భవనం నిర్మించి ఇచ్చినందుకు.
ఇప్పుడు ఖాతాదారుల వంతు, ఎవరైనా సరే మాట్లాడొచ్చు. మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
First salary, first account Canara Bank. Canara Bank మర్చిపోకూడదు. ఈ check. Next.
Sir. Yes.
Sir, president సెక్రటరీగా ముందర
Sir. Yeah, yeah. Sir, ready. Sir, sir. కొద్దిగా, కొద్దిగా బ్యాక్. అట్లా. ఇటు. Yeah, ready? Right. Sir, please sir, camera sir. First camera sir, please. Ready sir. Smile sir. Ready? సన్మానం, సన్మానం.